రెండు వేలు రెండు వేలు నీ తరపున స్కూల్కి. నీకు నీకు పడిందా లేదా? పడిందా? రెండు వేలు నీ తరపున స్కూల్కి ఇచ్చాం, అర్థమైందా? ఎంత పడింది? పదిహేను వేలు. ఓకేనా? చెప్పండి మీడియాకి చెప్పండి, వీళ్ళకి ఎంత పడింది చెప్పండి.
పదిహేను వేలు.
ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? ఏం పేరు?
చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎన్నికల ముందు ఏం చెప్పాడు? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని అన్నారా లేదా? అన్నారా? అన్న ప్రకారం చేశారా? చేశారా? నిజమే కదా? మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు పిల్లలు?
అని ఒక ఫోటో తీయ.
మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు?
పరశురామయ్య, తేజన్య,
ఇద్దరు. ఇద్దరికి వేసారా, ఒకరికి ఇచ్చారా?
తేజన్య.
ఇద్దరికి వేసారు. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? ఇద్దరు. ఇద్దరికి ఇచ్చారా, ఒకరికి ఇచ్చారా? ఇద్దరికి ఇచ్చారు. మీ ఊర్లో అందరి పిల్లలకి ఇచ్చారా? ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చారా? చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందా?
చంద్రబాబు చెప్పింది ఆయన ఫోటో తీయని చెప్పు.
బాగుందా?
మనమే ఎందుకు?
రైట్. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. ఏడాది పూర్తయినటువంటి సందర్భంలో మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళి, ఇంటింటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ కూడా. ఈ గ్రామానికి ఒక బూత్ కమిటీ కన్వీనర్ ఉంటారు, కో కన్వీనర్ ఉంటారు, వాళ్ళు కూడా ఇంటింటికి వెళ్ళాలి. అలాగే ప్రతి అరవై ఓట్లకి ఒక కుటుంబ సాధికార సారథి అని చెప్పి ఒకరు నియమించాం, ఇద్దరు నియమించాం, వారు కూడా వెళ్ళాలి. అలాగనే క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరు కూడా. అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక నియోజకవర్గంలో ఎక్కడైతే ఓటు ఉందో ఆ ఓటున్న ఇంటి ఏదైతే నియోజకవర్గంలో ఆయన అరవై ఇళ్ళకి ఒక కుటుంబ సార సాధికార సారథిగా ఉన్నారు. అలాగే నేను కూడా ఉన్నాను. నా నియోజకవర్గంలో, నా గ్రామంలో నేనున్నాను. ఈరోజు అక్కడ కూడా ఇంటింటికి వెళ్ళి చేస్తున్నాను. అంటే ఈరోజు మన పరిపాలన ఎలా ఉంది, ప్రజలకి ఎన్నికల ముందు ఏవైతే చెప్పామో అవన్నీ అమలు చేస్తున్నామా లేదా? వీటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదో వైసీపీ నాయకులు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు, మీరు వాగ్దానాలు ఇచ్చారు అమలు చేయలేదని. జగన్మోహన్ రెడ్డి నుంచి మాకు వారసత్వంగా వచ్చినటువంటిది పది లక్షల కోట్ల రూపాయల అప్పులు వచ్చాయి, లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు వచ్చాయి. ఈరోజు ఒక పక్కన పెండింగ్ బిల్లుల సమస్య తీర్చుకుంటూనే, ఒక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాయి, ఇంకో పక్కన సంక్షేమాన్ని అమలు చేస్తున్నాయి. ఈరోజు ఆ సంక్షేమం కూడా అరాకొరా సంక్షేమం కాదు. మేము జగన్మోహన్ రెడ్డి గారి మాట మార్చలా. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఐదు సంవత్సరాల కాలంలో కూడా నూట ముప్పై నాలుగు హామీల్ని తొంగలోకి తొక్కినటువంటి వ్యక్తి. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పెద్ద జగన్ మోసాల రెడ్డి. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ ఏదైతే ఎన్నికల ముందు చెప్పామో ప్రతి ఇంటికి ఎంతమంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే అందరికీ తల్లికి వందనం ఇస్తామని చెప్పాం. ఈరోజు అందరికీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏడాదికి అమ్మఒడి అని చెప్పి ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, ఈరోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది.
అలాగే ఎన్నికల ముందు చెప్పాం, మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు గద్దెనెక్కిన మరుక్షణమే మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తాం. వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి అయితే మూడు వేలు ఆరు వేలు చేస్తాం. ఎవరైతే వంద శాతం మంచం మీద నుంచి లేవలేని వాళ్ళు ఉంటారో వాళ్ళు పదిహేను వేలు కూడా ఇస్తున్నాం. ఈ రకంగా ఈరోజు రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల మందికి ఈరోజు పెన్షన్ రూపంలో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఏడాదికి ఇస్తున్నాం. అలానే ఈరోజు రైతు బంధు పథకం అన్నదాత సుఖీభవ, ఆ పథకాన్ని కూడా ఈ నెల నుంచి అమలు చేస్తున్నాం. ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. ఆ ఇరవై వేల రూపాయల్లో ఈరోజు ఈ నెలలోనే ఏడు వేల రూపాయలు ఇస్తాం, మరొక మూడు నెలలు పోయాక ఏడు వేలు ఇస్తాం, మరొక మూడు నెలలు పోయాక ఆరు వేలు ఇస్తాం. అంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకంలో ఇస్తాం. అన్నా క్యాంటీన్లు మళ్ళీ ఐదు రూపాయలకి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ని తెరిపిస్తామని చెప్పి అవన్నీ కూడా తెరిపించాం. అలాగే రేపు మహిళలకి ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఈ జిల్లా ఏ జిల్లాకి ఆ జిల్లా పరిధిలో వారు ఎక్కడ ఆర్టీసీలో బస్సులో ప్రయాణం చేసినా వారికి ఉచితం. అలానే ఈరోజు ఎవరైతే నిరుద్యోగ యువకులు ఉన్నారో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పన చేయాలని మా లక్ష్యం. అందుకనే ఇప్పటివరకు ఈ ఏడాదిలోనే పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చే విధంగా చర్యలు తీసుకున్నాం. ఈరోజు పరిశ్రమలు వస్తేనే ప్రగతి వస్తుంది, పరిశ్రమలు వస్తేనే ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు ఉత్తరాంధ్రలో మన విశాఖపట్నంలోనే ఈరోజు విశాఖపట్నానికి టీసీఎస్ వస్తుంది, అలానే కాగ్నిజెంట్ వస్తుంది, అలాగే గూగుల్ వస్తుంది. ఈ మూడు సంస్థలు వస్తే ఏడాది ఏడాదిన్నరలోనే ముప్పై రెండు వేల ఉద్యోగాలు రాబోతుంది, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు. అంటే మన పిల్లలు చదువుకొని ఉంటే ఈరోజు సాఫ్ట్వేర్ ఉద్యోగాలకి ఎక్కడికో హైదరాబాద్ వెళ్ళాలి, లేకపోతే బెంగళూరు వెళ్ళాలి, లేకపోతే చెన్నై వెళ్ళాలి, లేకపోతే బాంబే వెళ్ళాలి అనే పరిస్థితి లేదు. మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు వచ్చే పరిస్థితికి తీసుకొచ్చాం. దాన్ని అందుకోవాల్సిన బాధ్యత నిరుద్యోగులైనటువంటి ఉద్యోగ నిరుద్యోగులకు ఉంది, చదువుకునే వాళ్ళకు. ఈరోజు ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన సంక్షేమం. గడిచిన ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక్క కాలంలో ఒక్క పూడికి తీత పని చేయలే. ఈరోజు మళ్ళీ ఈ నియోజకవర్గం మొత్తం అన్ని కాలువల్లో కూడా ఇటు నారాయణపురం, ఇటు వంశధార, అలానే ఓపెనర్ ఛానల్స్లో కానీ అటు అన్ని ఛానల్స్లో కూడా ఇప్పటికే నేను ఒక ఏడెనిమిది కోట్ల రూపాయలు తీసుకొచ్చి పనులన్నీ చేయిస్తున్నాం. అంటే కనీసం నీరుని నడవాలి, రైతులకు నీటి ఇబ్బంది ఉండకూడదు అనే ఆలోచనతో ఈరోజు ఈ ఏడాదిలోనే సుమారు ఏడెనిమిది కోట్ల రూపాయలు తీసుకొచ్చి అన్ని కాలువల్లో కూడా వీడౌట్ చేసే కార్యక్రమాలు చేస్తున్నాం. అలానే ఒక పక్కన రోడ్లు నిర్మాణం, ఆ రోజు పోయినటువంటి రోడ్ల నిర్మాణాన్ని కూడా మళ్ళీ నిధులు శాంక్షన్ ఇచ్చారు. ఈరోజు వాటి కూడా చేయబోతున్నాం.
నియోజకవర్గం నియోజకవర్గంలో ఎన్ని ఎంత?
అలానే ఇప్పటికే రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు, సిమెంట్ రైలు నిర్మాణానికి ఇచ్చాను. అన్ని గ్రామాల్లో ఇచ్చాను. అన్ని ప్రతి ఊరు నా నిర్ణయం, నా టార్గెట్ ఒకటే, ఏడాది ఏడాదిన్నరలో ప్రతి ఇంటింటికి కుళాయి ఇవ్వాలి, ప్రతి వీధిలో సిమెంట్ రోడ్డు ఉండాలి. ఆ సిమెంట్ రోడ్డుకి ఇరుపక్కలా కూడా చిన్న డ్రైన్స్ ఉండాలి. ఎందుకంటే వాడుక నీరు వచ్చి రోడ్డు మీద ఉంటే, ఇప్పుడు ఈరోజు ఈ గ్రామం ఉంది, రోడ్డు చాలా బ్రహ్మాండంగా ఉంది, చాలా గట్టిగా ఉంది, కానీ రోడ్డు మీదకి నీరు వచ్చి నిలబడడం వలన ఈరోజు బురద బురదగా ఉంటుంది. దానివల్ల ప్రజలకు చాలా అసౌకర్యం. కాలు జారి పడిపోయే వాళ్ళొకరు, తల పగిలిపోయే వాళ్ళొకరు, నడుము విరిగిపోయే వాళ్ళొకరు అనేక ప్రమాదాలకు గురవుతారు. ఇవన్నీ కూడా నేను అరికట్టాలన్న ఉద్దేశంతోనే ఈరోజు నియోజకవర్గంలో రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్ల నిర్మాణానికి ఇచ్చారు. ఈరోజు చాలా వరకు పనులు చేస్తున్నాం. ఇంకా రాబోయే రెండు మూడు సంవత్సరాలు కూడా పూర్తి చేస్తాం. ఒక పక్కన రోడ్లను అభివృద్ధి చేయాలి, ఇంకో పక్కన ఇరిగేషన్ అభివృద్ధి చేయాలి, ఇంకో పక్కన ప్రతి ఇంటికి తాగడానికి నీళ్ళు ఇవ్వాలి. అలానే వ్యక్తిగత సమస్యలు కూడా పరిష్కారం చేయాలి. ఈరోజు మేము ఇంటింటికి వెళ్తున్నది ఏదో పాంప్లెట్ ఇచ్చి రావడానికి కాదు, వాళ్ళ సమస్యలు అడుగుతున్నాం. మేము ప్రభుత్వం కొన్ని పథకాలు అమలు చేస్తున్నాం. ఆ పథకాలు అర్హత ఉండి ఆ ఇంట్లో ఎవరికైనా రాకపోతే మేమే నమోదు చేస్తున్నాం. ఈరోజు వెంటనే ఈరోజు ఆ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచే ప్రభుత్వానికి పంపిస్తున్నాం. ప్రభుత్వ అధికారులు తప్పనిసరిగా దాని మీద స్పందిస్తారు, దాని మీద చర్యలు తీసుకుంటారు. ఎవరైనా అధికారులు పనిచేయకపోతే తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. అంటే ఈరోజు ఇంటింటికి వెళ్ళే కార్యక్రమం ఇదేదో మేము పాంప్లెట్ ఇచ్చి మా ప్రభుత్వం బాగుందని అడగడమే కాదు, ఆ ఇంట్లో పెన్షన్ రాకపోయినా, ఆ ఇంట్లో తల్లికి వందనం రాకపోయినా, ఆ ఇంట్లో గ్యాస్కి డబ్బులు పడకపోయినా, ఆ ఇంట్లో ఆ ఫీజు రింబర్స్మెంట్ రాకపోయినా, ఎవరు ఏ సమస్య చెప్పినా ఆ సమస్యను నమోదు చేస్తాం. ఆ నమోదు చేసినటువంటి సమస్యని ప్రభుత్వానికి పంపిస్తాం. ప్రభుత్వం వాళ్ళు వెంటనే అధికారులు స్పందిస్తారు. అంటే పరిపాలన సింప్లిఫై చేయాలి. ఈరోజు అదేవిధంగా ఆ ఆలోచన విధానంతో ఈరోజు కార్యక్రమాన్ని రూపొందించాం. ఈరోజు ఇంటింటికి వెళ్తున్నాం. ప్రజలు ఎక్కడా కూడాను ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, ఈ ఏడాది పరిపాలన బాగుంది అనేటటువంటి సమాధానం. దానికి కారణం మేమేమి అరాకొర సంక్షేమం చేయడంలో. ఈరోజు గ్రామాల్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నాం, రైతులు కూడా ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నాం. మేము ఎక్కడా కూడా గతంలో వాలంటీర్ వ్యవస్థను పెట్టి అమ్మఒడి ఇవ్వాలంటే పదిసార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళి లేకపోతే వాళ్ళని రమ్మనమని చెప్పి నీ ఆధార్ కార్డు తే, నీ తంబయ్యు, ఎక్కడ ఏలు ముద్రయ్యో, అక్కడ కాలు కాలు తనుగుద్దు, ఎక్కడ చేయి తనుగుద్దు అని చెప్పి మాట్లాడేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేదే. ఏ తల్లి ఎక్కడికి పోలా, ఏ తండ్రి ఎక్కడికి పోలా. మేము నేరుగా వివరాలన్నీ స్కూల్స్ నుంచి సేకరించాం. ఆ వివరాలన్నింటితో నేరుగా మా తల్లిలో అకౌంట్లో డబ్బులు వేసాం. ఇది మా పరిపాలన. అలాగే ఈరోజు రైతులు ఉన్నారు. ఆ రోజు రైతులకి రైతు బంధు పథకం రా రైతు భరోసా పథకం రావాలంటే ఆడేమో ఆడికి వెళ్ళాలి, ఏలు ముద్ర పెట్టాలి, కాలుతో నెట్టాలి, చేయితో నెట్టాలి, ముఖం పెట్టాలి, ఇవన్నీ ఇది చేయాలి. ఈరోజు వాడేం లేదు. ఈరోజు మేము ఏ ఒక్క రైతుని ఎక్కడికి వెళ్ళమని అండంలా. రెవెన్యూ రికార్డులు తప్పులు ఉంటే వాళ్ళు సరి చేసుకోమని చెప్తున్నాం తప్ప పథకాలు ఇవ్వడం కోసం ప్రజలు మేము ఎక్కడికి తిప్పించడంలా. రేపు రైతులందరికీ మేమే తయారు చేస్తాం లిస్టులన్నీ. ఈరోజు ఆ లిస్టులన్నీ కూడా ఈరోజు సచివాలయాల్లో పెట్టాం, వాట్సాప్లో కూడా పెడుతున్నాం. ప్రజలకి సమాచారం ఇవ్వాలి. ఎవరైనా అర్హత ఉండి తప్పిపోతే వాళ్ళు ఇమీడియట్గా నమోదు చేసుకుంటే తప్పనిసరి వాళ్ళకు కూడా ఇస్తాం. అంటే మా ఆలోచన ప్రతి ఒక్కరికి అందించాలని, అంతేగాని నీకు అమ్మఒడి ఉంటే అయ్యి రాదు, లేకపోతే ఇది ఉంటే అది రాదు అని చెప్పేటటువంటి ఆ సాకులు మా దగ్గర ఏం లేవు. ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. ఆ ఉద్దేశంతో ఈరోజు గ్రామాల్లో కూడా పర్యటిస్తున్నాం. ఎక్కడైనా తప్పప్పులు జరుగుతూ ఉంటే మాకు కూడా తెలుస్తుంది, ప్రజల్లోకి వెళ్తేనే తెలుస్తుంది. మేము ఏదైనా పొరపాట్లు చేసినా, తప్పులు చేసినా, అధికారులు తప్పులు చేసినా ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పుడు వాళ్ళు చెప్పేటటువంటి సమాచారాన్ని బట్టి మా తప్పులు మేము సరి చేసుకోవడానికి కూడా ఇది ఒక చక్కనైన అవకాశం. అందుకనే సుపరిపాలనలో తొలడుగే కార్యక్రమాన్ని ఈరోజు ఈ పీజాపేట గ్రామం ఆంధ్రస్వర్ణంలో చేస్తున్నాం. ఈరోజు నేను ఈ నెలలో ఇరవై రోజులు తిరుగుతాను. అలానే ఎందుకని మా శ్రేణులు కూడా వెళ్ళమంటున్నాను. ఈరోజు మా కార్యకర్తలు, మా నాయకులు కూడా ఇంటింటికి వెళ్ళాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి. సమస్యలు పరిష్కరించే ధైర్యం మనకుంది, పరిష్కరించాలనే ఆలోచన మనకుంది, పరిష్కరించాలనే మనసు మనకుంది. అంతేగాని ప్రజలను ఎవరిని పదిసార్లు తిప్పించాలనే ఆలోచన మనకు లేదు. దానికి మనం పార్టీ యంత్రాంగం అంతా కూడా కట్టుబడి పనిచేయాలని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం. అలాగే పేర్ని నాని చెప్పారు. ఈరోజు పేర్ని నాని ఒక మాజీ మంత్రి మాట్లాడుతున్నాడు వైసీపీలో, రప్పా రప్పాని నరికేయమంటున్నాడు, చీకట్లో నరికేయమంటున్నాడు. ఈరోజు గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రజలకి హింస పెట్టారు, వ్యవస్థలకు హింస పెట్టారు, అధికారులకు హింస పెట్టారు, ఉద్యోగస్తులకు హింస పెట్టారు. ఈరోజు ఆ హింసని తరిమేయాలన్న ఉద్దేశంతోనే బ్యాలెట్ అనేటటువంటి దాంతో యుద్ధం చేశారు ప్రజలు. కానీ ఇంకా వాళ్ళలో ఆ అహంకారం పోలేదు, ఆ ఏదైతే అనైతిక లక్షణాలు ఉన్నాయో పోలేదు. ఈరోజు ఒక మాజీ మంత్రి, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, చీకట్లో మీరు నరికేయండి, తెలుగుదేశం వాళ్ళు నరికేయండి, జనసేన వాళ్ళు నరికేయండి, మనం వచ్చిన మరుసటి క్షణంలోనే నరికేయండి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అంటే వీళ్ళని ఏమనాలి? నేను డిమాండ్ చేస్తా ఉన్నా డీజీపీ గారికి, ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసేటటువంటి వ్యక్తుల్ని ఈ రాష్ట్రం నుంచి తరిమేయండి. ఈ రాష్ట్రంలో ఉండడానికి వాళ్ళకి అది హక్కు లేదు. కనీసం ఆ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పాపభీతి కూడా లేనటువంటి వ్యక్తి, కనీసం ఫ్యాక్షన్ స్వభావం కలిగినటువంటి వ్యక్తి, ఒక మంత్రి, ఒక ఒక పార్టీలో ఉన్నటువంటి ఒక సభ్యుడు ఈ సమాజాన్ని కించపరిచే విధంగా మాట్లాడితే కనీసం ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తికి వ్యక్తి అయినటువంటి వాడు కూడా ఈ రోజు కూడా దానిపైన ఖండించకపోవడం, ప్రజలకి ప్రజలకి క్షమాపణలు చెప్పడం అనేది లేకుండా ప్రవర్తిస్తున్నారంటే ఈ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎలా ఉన్నాడు, వాళ్ళ పార్టీ సభ్యులు ఎలా ఉన్నారు, ప్రజలు కూడా విజ్ఞతతో ఆలోచించాలి. ఎవరైనా చంపేయమని మాట్లాడుతున్నాడు, మీరు చీకట్లో చంపేయండి, ఆడిని చంపేయండి, ఈయన్ని చంపేయండి అని మాట్లాడుతున్నారు. ఇటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో ఉండడానికి వీల్లేదు. రాష్ట్ర బహిష్కరణ చేయాలని చెప్పి నేను డీజీపీ గారికి వాళ్ళపైన కేసులు నమోదు చేయాలి, కేసులు నమోదు చేసి రాష్ట్ర బహిష్కరణ చేయాలి. ఎందుకంటే కొంతమంది రౌడీస్ ఉంటారు. ఆ రౌడీలను ఒకప్పుడు ఏం చేస్తుంటాం, ఆ జిల్లాల నుంచో లేకపోతే ఆ ప్రదేశాల నుంచో వాళ్ళని బహిష్కరిస్తాం. అలానే పేర్ని నాని లాంటి తీవ్రవాదులు, అంటే ప్రజాస్వామ్యం ముసుగులో తీవ్రవాదుల కన్నా ఘోరంగా ప్రవర్తించేటటువంటి ఇటువంటి వ్యక్తులు సభ్య సమాజంలో ఉండడానికి అనర్హుడు కాబట్టి ఇతని పైన కేసులు నమోదు చేయాలి. నమోదు చేసి రాష్ట్రం నుంచి అతన్ని బయటికి పంపించే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you.